మరోసారి రోడ్డెక్కిన మంచు వారి కుటుంబం. తాజాగా తన కారు పోయిందనేసి మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మంగళవారం ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఇంకా తన సోదరుడు విష్ణు ఇదంతా చేయిస్తున్నారని ఆరోపించారు. ఈ క్రమంలోనే బుధవారం ఉదయం జల్పల్లి నివాసం వద్దకు చేరుకున్న మంచు మనోజ్ గేటు ముందు బైఠాయించి నిరసన తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తమది ఆస్తి గొడవ కాదన్నారు. తన జుట్టు విష్ణు చేతుల్లోకి ఇచ్చేందుకే ఇలా చేస్తున్నారనేసి మంచు మనోజ్ మండిపడ్డారు. నాకు ఈ ఆస్తి వద్దు అని నాన్నకు ఎప్పుడో చెప్పాను. ఇది ఆస్తి గొడవ కాదు, విద్యార్థుల భవిష్యత్ కోసమే ఇదంతా. అక్కడే మొదలైంది ఈ గొడవ. డిసెంబర్ నుంచి గొడవలు జరుగుతున్న పోలీసులు ఇప్పటివరకు ఏ ఒక్క ఛార్జ్షీట్ ఫైల్ చేయలేదు. కత్తులు, గన్నులతో రౌడీలు మమ్మల్ని కొట్టడానికి వచ్చారు. దానికి సంబంధించిన సాక్ష్యాధారాలను పోలీసులకు ఇచ్చాను. ఇంట్లో నా పెంపుడు జంతువులు, ఇతర వస్తువులు, నా కార్లు, వాటి కోసమే నేను వచ్చాననేసి మంచు మనోజ్ తెలిపారు. పాప పుట్టినరోజు కోసం మేము జైపూర్ వెళ్ళిన తర్వాత విష్ణు ప్లాన్ చేసి ఇదంతా చేశారు. తెల్లవారుజామున విష్ణు అనుచరులు ఇంటికి వచ్చి కార్లను తీసుకెళ్లారు. నా సెక్యూరిటీపై కూడా దాడి చేశారు. కమిషనర్ ఇచ్చిన బైండోవర్ను వాళ్ళు ఎన్నోసార్లు దాటారు. నేను తప్పు చేశానని, ఆస్తి అడిగానని ఒక్క సాక్ష్యం బయట పెట్టమనండి, అప్పుడు వాళ్ళందరి కాళ్ళపై పడి క్షమాపణ కోరుతాననేసి విలేకరుల సమక్షంలో మంచు మనోజ్ ప్రకటించారు. ఇప్పుడు నా ఇంట్లోకి వెళ్ళడానికి ఆర్డర్ కావాలని పోలీసులు అడుగుతున్నారు. మోహన్ బాబు చెబితేనే లోపలికి పంపిస్తానని అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నా విన్నపం ఒక్కటే, కోర్టు నోటీసులతో వచ్చినా లోపలికి పంపడం లేదు. నా సమస్యను పరిష్కరించండి అనేసి మంచు మనోజ్ విజ్ఞప్తి చేశారు. నా కుటుంబం నుంచి ఇప్పటివరకు నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేనేసి, బయట ప్రొడక్షన్లో హిట్ కొడితే తీసుకొచ్చి సొంత నిర్మాణ సంస్థలో సినిమా చేయాల్సిందేనని అనేవారు. విష్ణు కెరీర్ నిలబెట్టడం కోసం లేడీ గెటప్ కూడా వేశాననేసి మంచు మనోజ్ ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా విష్ణు సినిమాలకు తను స్టంట్ మాస్టర్గా, కొరియోగ్రాఫర్గా, కంపోజర్గా నేను వాళ్ళ 24 ఫ్రేమ్ ఫ్యాక్టరీకి నేను వర్క్ చేశాననేసి, వాళ్ళు ఎందుకు ఇంతగానో దిగజారుతున్నారో అర్థం కావడం లేదనేసి అని మంచు మనోజ్ పేర్కొన్నారు. కన్నప్పకు పోటీగా భైరవం విడుదల చేద్దాం అనుకున్నాం. టెన్షన్ పడిపోయి కన్నప్ప వాయిదా వేసుకున్నాడు. ఆ కోపాన్ని ఇలా తీర్చుకోవాలో తెలియక ఇదంతా చేస్తున్నాడు. ఇప్పుడు నా తల్లిదండ్రులు ఈ తలనొప్పులు అవసరమా? నా తల్లిదండ్రులకు ఈ వయసులో ఈ తలనొప్పులు అవసరమా? విష్ణు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడవచ్చు కదా అని మనోజ్ వ్యాఖ్యానించారు. అయితే ఈ మధ్య మనకు మంచు ఫ్యామిలీలో గత కొన్ని రోజుల నుంచి సద్దుమణింది అనుకున్న సమస్యను మళ్ళీ ఇది మంచు విష్ణు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. అయితే మంచు మనోజ్ కూతురుకు పుట్టినరోజు సందర్భంగా ఫ్యామిలీతో కలిసి జైపూర్ వెళ్ళిన తర్వాత ఏప్రిల్ 1వ తారీఖు నాడు విష్ణు తన అనుచరులను పంపించి తన జల్పల్లోని ఏదైతే జల్పల్లోని తన ఇంట్లోని ఉన్న వస్తువులను, తన సొంత చిన్నప్పటి జ్ఞాపకాలను అన్నింటినీ ధ్వంసం చేసి కారులను ఎత్తుకెళ్ళిపోయాడనేసి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే నాపై ఎందుకు కోపము, నేను నాపై ఎందుకు కోపం అర్థం కావట్లేదు. నేను బయట ప్రొడక్షన్లో నా సినిమాలు హిట్ అయిన తర్వాత నన్ను తీసుకొచ్చి విష్ణు కింద పడేశారు. విష్ణుకు సినిమాలకు నన్ను స్టంట్ మాస్టర్గా, కొరియోగ్రాఫర్గా, కంపోజర్గా నన్ను వాడుకున్నారు. నేను ఎప్పుడైతే కన్నప్పకు పోటీగా భైరవ సినిమాను రిలీజ్ చేస్తారని అనౌన్స్మెంట్ చేశానో అప్పటి నుంచి కన్నప్ప సినిమాను వాయిదా వేసుకున్నారు. ఆ తర్వాత నుంచి ఇలాంటి సమస్యలు సృష్టించడం, మళ్ళీ సృష్టించడం మొదలుపెట్టారు. నేను గత సంవత్సరం నుంచి కంప్లైంట్ ఇస్తున్నా కానీ ఇంతవరకు ఒక ఎఫ్ఐఆర్ కానీ ఒక ఛార్జ్ షీట్ కానీ పోలీసులు వేయలేదు. నా ఇంట్లోకి వెళ్ళమనడానికి కూడా వాళ్ళు నోటీసులు అడుగుతున్నారు. కోర్టు నుంచి తీసుకొచ్చినా కూడా పోలీసులు పట్టించుకోవట్లేదు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి నా సమస్యను పరిష్కరించండి అనేసి మీడియా ముఖంగా మంచు మనోజ్ విన్నవించారు. అంతేకాకుండా నేను ఆస్తి కోసం అడుగుతున్నాను అనేసి, ఆస్తి కోసమే గొడవ పెడుతున్నాడు, కొట్లాడుతున్నాడు అనేసి బయట అందరూ అడుగుతున్నారు. సో నాకు ఆస్తి పంపకాల దగ్గర మాకు విభేదాలు రాలేదు. మాకు విద్యార్థుల విషయంలోనే విభేదాలు వచ్చాయి. ఆ విద్యార్థుల విషయంలో నేను అడిగినందుకు నన్ను ఇలా ఈ విధంగా నన్ను టార్చర్ చేస్తున్నారని ఏదైతే వాళ్ళకు విద్యారణ్య స్కూల్స్ ఉన్నాయో తిరుపతి దగ్గర, ఆ స్కూళ్ళలో జరుగుతున్న అవినీతిని బయట పెట్టినందుకే నన్ను ఇలా టార్చర్ చేస్తున్నారనేసి మంచు మనోజ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వయసులో నా తల్లిదండ్రులకు ఈ శిక్ష వాళ్ళకు అవసరమా? ఏదైనా విషయం ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం అనేసి మంచు మనోజ్ అన్నారు. దీనిపైన మంచు విష్ణు నుంచి ఎలాంటి రిప్లై వస్తుందో చూడాలి మరి.